Telangana ప్రజలతో రెండో రోజు కూడా ఉండటం సంతోషంగా ఉందని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ అన్నారు. 2 రోజుల పర్యటనలో భాగంగా సోమవారం రాష్ట్రానికి వచ్చిన ప్రధాని మంగళవారం సంగారెడ్డి జిల్లాలో పలు అభివృద్ది పనులకు శంకుస్థాపన చేశారు. ఈ సందర్భంగా పటేల్గూడలో ఏర్పాటు చేసిన బహిరంగ సభలో మోదీ మాట్లాడుతూ దక్షిణ భారతదేశానికి తెలంగాణ రాష్ట్రమే గేట్వే అని పేర్కొన్నారు. సంగారెడ్డిలో 9,000 కోట్ల రూపాయలతో అభివృద్ది పనులు ప్రారంభించామని, దేశంలోనే తొలి సివిల్ ఏవియేషన్ రీసెర్చ్ సెంటర్ను బేగంపేటలో ప్రారంభించామని చెప్పారు. దీంతో ఏవియేషన్ రంగంలో తెలంగాణకు ప్రత్యేక గుర్తింపు లభిస్తుందని అన్నారు. 10 ఏళ్లలో దేశంలో ఎయిర్పోర్టుల సంఖ్య రెట్టింపు చేశామని తెలిపారు. ఘట్కేసర్, లింగంపల్లి మధ్య ప్రారంభించిన ఎంఎంటీఎస్ రైళ్లతో కనెక్టివిటీ పెరుగుతుందని చెప్పారు. రాష్ట్రాల అభివృద్దితోనే దేశాభివృద్ది సాధ్యమని తమ ప్రభుత్వం నమ్ముతుందని మోదీ చెప్పారు. ఈ సందర్భంగా తనకు కుటుంబం లేదంటూ ఇండియా కూటమి నేత లాలూ ప్రసాద్ చేసిన వ్యాఖ్యలపై మోదీ విమర్శలు గుప్పించారు. 140 కోట్లకు పైగా ఉన్న భారతీయులంతా తన కుటుంబమే అని చెప్పారు. మేమే మోదీ కుటుంబం అని తెలుగులో చెబుతూ సభకు హాజరైన జనంతో తిరిగి చెప్పించారు. కాగా మంగళవారం ఉదయం సికింద్రాబాద్లోని ఉజ్జయిని మహంకాళి ఆలయాన్ని ప్రధాని మోదీ సందర్శించారు. ఆలయ పూజారులు, అధికారులు ప్రధానికి ఘన స్వాగతం పలికారు. అమ్మవారి దర్శనం చేయించి ప్రత్యేక పూజలు చేశారు. అమ్మవారి వస్త్రం, ఫోటో ఫ్రేమ్, తీర్థ ప్రసాదాలను మోదీకి అందజేశారు.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఫోకస్ న్యూస్ తెలుగును సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, share చేయండి. మీ విలువైన అభిప్రాయాలను comment బాక్స్లో తెలియజేయండి.